అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు సహసీల్దార్ గారు మధుబాబు గారు అదేవిధంగా వారి సిబ్బంది ఇక్కడ చేసిన నాయకులు అదేవిధంగా చిన్నారులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలోనే భారతదేశం డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం మనం పోరాడి సాధించుకున్న ఈ స్వాతంత్రాన్ని మనం ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున దేశవ్యాప్తంగా కూడా ఘనంగా నిర్వహించుకుంటున్నాం ఒకప్పుడు భారతదేశం ఒక పేద దేశంగా ఉన్న భారతదేశం ఈరోజు ప్రపంచ దేశాల్లో పోటీ పడుతూ అభివృద్ధి చెందిన దేశంగా కూడా ఈరోజు తయారైంది సో మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ కూడా చూస్తే అభివృద్ధిలో ఒకప్పుడు అగ్రగా అగ్రగామిగా ఉండే ఆంధ్రప్రదేశ్ గత ఐదు సంవత్సరాలు చూస్తే అధోపాతాలకి కట్టబడింది రాజధాని లేని రాష్ట్రంగా తయారైపోయింది అభివృద్ధి లేని రాష్ట్రంగా తయారైపోయింది సో జూన్ నాలుగున మనకు కూడా ఆంధ్రప్రదేశ్ కూడా ఒక రకమైన స్వాతంత్రం వచ్చినట్టే ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాల పరిపాలన ఆంధ్రప్రదేశ్ వ్యవస్థలన్నీ నెరవేరైపోయిన పరిస్థితుల్లో ఒక వ్యక్తి చేతిలో పడి వ్యవస్థలు నెరవేరైపోతే ప్రజాస్వామ్యం కూడా పూని అయిపోతుంది సో అందుకే అందరం కూడా కలిసి పోరాడి మనం మరలా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లడానికి మనందరం కూడా కంగనం కట్టుకున్నాం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అందరం కూడా కలిసి ఈ వ్యవస్థలన్నింటినీ కూడా మరలా మనం ఒక ట్రాక్లో తీసుకొచ్చి అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఈ ఆంధ్రప్రదేశ్ని దానిలో భాగంగా మన గురుజా నియోజకవర్గాన్ని కూడా ఒకప్పుడు ఫ్యాక్షన్కి నిలయమైన గురిజాల నియోజకవర్గం ఈరోజు అభివృద్ధి చెందిన నియోజకవర్గం కూడా తయారైపోయింది ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం ఎక్కడెక్కడైతే గత ప్రభుత్వం జరిగిన లోటుపాట్లు ఉన్నాయో వాటన్ని కూడా సరి చేసుకొని సామాన్య ప్రజల చెంతకి పరిపాలన తీసుకువెళ్లే విధంగా కూడా అందరం కూడా ప్రజాప్రతినిధులుగా మేము కానీ అధికారులుగా మీరు కానీ అదేవిధంగా లాండర్ను కూడా మనం మెయింటైన్ చేస్తూ ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఖ్యలు జరగకుండా అన్ని వర్గాల ప్రజల సంక్షేమం ధ్యేయంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా చిన్నారులు ఒక ఉజ్వలమైన భవిష్యత్తు మీకుంది మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు అదేవిధంగా మీరు భవిష్యత్తులో ఒక మంచి ఆఫీసర్స్గా మీరు ఏం కోరుకుంటున్నారో భవిష్యత్తులో ఆ విధంగా మీరు తయారు కావాలి ఆ తయారైనప్పుడే మీ తల్లిదండ్రుల కళలు ఆశయాలు నెరవేర్తాయి చాలామంది ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తులు ఒక చిన్న కుగ్రామాల నుంచి వచ్చారు మీరు చూడండి భారత రాష్ట్రపతి ఎక్కడి నుంచి ఒక చిన్న గ్రామం నుంచి ఒక టీచర్గా వచ్చి రాష్ట్రపతి అయ్యారు ఎంతోమంది పదవుల్లో ఉన్న వ్యక్తులు ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి పట్టుదల కృషి ఉంటే మనం సాధించలేనిది ఏమీ లేదు లేచేది మీరు కూడా బాగా చదువుకొని ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ మీ అందరికీ ఆశీస్సులు అందజేస్తూ ఈ స్వాతంత్ర ఫలాలు అందరికీ అందే విధంగా కూడా మనందరం కలిసి కృషి చేద్దాం ఒక భవిష్యత్తుని నిర్దేశించుకొని ముందుకెళ్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ చలవి తీసుకుంటున్నాను